Hi all, I am Krishnamohan Manchikalapati. Welcome to my YouTube channel Krish Talks 18. December 4th కేరళలో జరగబోయే నావీ డే సెలబ్రేషన్స్ సన్నాహక కార్యక్రమాల్లో భాగంగా నిన్న విశాఖపట్నం సముద్రిక ఆడిటోరియంలో సర్గం 2025 Indian Naval Symphonic Orchestra కార్యక్రమానికి ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చీఫ్ గెస్ట్గా అటెండ్ అయ్యారు. శ్రీ పవన్ కళ్యాణ్ గారికి విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో నావల్ ఆఫీసర్ శ్రీ రజనీ శర్మ గారు, ఎమ్మెల్యేలు కొణతాల రామకృష్ణ గారు, వంశీకృష్ణ యాదవ్ గారు, సుందరపు విజయ్ కుమార్ గారు, పంచకర్ల రమేష్ గారు, జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు ఘనస్వాగతం పలికారు. శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎయిర్పోర్ట్ నుంచి ఈస్టర్న్ నావల్ కమాండ్లోని శౌర్య అతిథి గృహానికి చేరుకున్నారు. విశాఖ కమిషనర్ ఆఫ్ పోలీస్ శ్రీ శంఖబ్రత బాగ్చి గారు పవన్ కళ్యాణ్ గారితో సమావేశమయ్యారు. అనంతరం శ్రీ పవన్ కళ్యాణ్ గారు సముద్రిక ఆడిటోరియంకు చేరుకున్నారు. అక్కడ చీఫ్ అడ్మైరల్ శ్రీ సంజయ్ భల్లా గారు, ఆయన సతీమణి శ్రీమతి ప్రియా భల్లా గారు స్వాగతం పలికారు. సర్గం 2025లో భాగంగా తూర్పు ప్రాంత నావికాదళ సింఫనిక్ బ్యాండ్ లయబద్ధంగా చేసిన సంగీత విన్యాసాలు ఆకట్టుకున్నాయి. దేశభక్తి గీతాలు, హిందీ పాటలతో పాటు ఎన్విరాన్మెంట్ సంబంధిత అంశాలపై కూడా ఈస్టర్న్ నావీ బ్యాండ్ చేసిన సంగీతం అందరినీ అలరించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ పవన్ కళ్యాణ్ గారు లయన్ కింగ్ మ్యూజిక్ మొమెంటోను శ్రీ శరత్ కుమార్ సింగ్ బాబు గారికి అందజేశారు. తూర్పు ప్రాంత నావికాదళ కమాండ్ వైస్ అడ్మైరల్ శ్రీ సంజయ్ భల్లా గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి టోకెన్ ఆఫ్ రిమెంబరెన్స్ ను అందజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ పవన్ కళ్యాణ్ గారి కుమారుడు అకీరానందన్ కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి గెస్ట్గా అటెండ్ అవ్వడం పవన్ కళ్యాణ్ గారి దేశభక్తిని ప్రతిబింబిస్తుంది. పవన్ కళ్యాణ్ గారు మీరు గమనిస్తే తన సినిమాల్లో కూడా కొన్ని పాటల్లో ప్రజల్లో చైతన్యాన్ని, దేశభక్తిని పెంపొందించే విధంగా ఉంటాయి. పవన్ కళ్యాణ్ గారికి indiannavy పట్ల ఉన్న గౌరవాన్ని ప్రతిబింబిస్తుంది. Please like this video, share to your friends and please subscribe to my YouTube channel. Thank you. Jai Hind.